Welcome to No1 News. నేను నందిని. పే రివిజన్ కమిషన్ చైర్మన్ ను వెంటనే నియమించాలని, డిఏ ఇతర బకాయిలను తక్షణమే చెల్లించాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి డిమాండ్ చేశారు. మంగళవారం విజయవాడ ధర్నా చౌక్ లో United Teachers Federation ఆధ్వర్యంలో జరిగిన ఉపాధ్యాయ రణభేరి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సంవత్సరాల తరబడి ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిందని, నూతన బడ్జెట్ లో కూడా ఎటువంటి కేటాయింపులు జరపకుండా మోసం చేశారని గోపిమూర్తి మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వేలాది మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున విజయవాడ ఈ యొక్క అలంకార్ సెంటర్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం 2023 జూన్ నుంచి 11వ పిఆర్సీ అయిపోయి 2023 జూలై 1 నుంచి 12వ పిఆర్సీ అమలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ ప్రభుత్వం అమలు చేయకోకుండానే ఉండటం వల్ల ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనే ఆ ప్రభుత్వం ఇంటి బాట పట్టినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లోనే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి పిఆర్సీ నేను వచ్చిన వెంటనే, మాకు ప్రభుత్వం వచ్చిన వెంటనే పిఆర్సీ ఇస్తానని చెప్పారు. కానీ 20 నెలలు పూర్తవుతోంది, ఇప్పుడు వరకు కనీసంగా పిఆర్సీ కమిషన్ వేయలేదు. అయితే ఈ పిఆర్సీ ఆర్థిక ప్రయోజనమే దాదాపు ఒక 5 సంవత్సరాల కాలం ఆర్థిక ప్రయోజనం. ఇప్పటికే 2 సంవత్సరాలు 8 నెలలు పూర్తయిపోయింది, అంటే దాదాపు 3 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఎప్పుడు కమిషన్ వేస్తారో, ఎప్పుడు ఐఆర్ ప్రకటిస్తారో, ఎప్పుడు పిఆర్సీని అమలు చేస్తారో? దాదాపు 25,000 కోట్ల రూపాయల ఆర్థిక బకాయిలు ఉన్నాయి. ఆర్థిక బకాయిలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసంగా 6 నెలలకు ఇవ్వాల్సినటువంటి డిఏలో ఒక్క డిఏ మాత్రమే ఇచ్చారు. ఇప్పటికే 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఇలాగా చూస్తే ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఉంది. ఇప్పుడు వరకు ఓపిక పట్టారు ఉద్యోగ ఉపాధ్యాయులు, ఇంకా ఓపిక పట్టే పరిస్థితి లేదు. ఈ బడ్జెట్లో ఏమైనా ఒక ఆశ కలిగింది, ఈ బడ్జెట్లో ఏమైనా ప్రస్తావన చేస్తారని చూశారు, కానీ ఈ బడ్జెట్లో కూడా నిరాశ కలిగింది. దాని అనుగుణ ఈ నిరాశతో ఈ పెద్ద ఎత్తున ఈ పోరాటం రణబేరి 2.0 పేరు చెప్పి జరుగుతూ ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి నాయకత్వంతో చర్చలు జరిపి పిఆర్సీ కమిషన్ వేసి కనీసంగా ఐఆర్ పిఆర్సీ అమలు చేసిన అమలు చెప్పినా ఐఆర్ 29% ప్రకటించాలని చెప్పి, ఆర్థిక బకాయిలు చెల్లించాలని చెప్పేసి, డిఎల్ ప్రకటించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పీడిఎఫ్ ఎమ్మెల్సీగా డిమాండ్ చేస్తా ఉన్నాను. రేపు శాసన మండలిలో కూడా ఇదే విధ అంశాలను కూడా ప్రస్తావన చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉందని చెప్పేసి రిటైర్ అయిన వాళ్ళకి కూడా గత 5-6 సంవత్సరాల నుంచి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. మీకు ఎరియర్స్ కూడా ఇచ్చే అవకాశం లేదని చెప్పి క్లారిటీ వస్తుంది. దీనిపై మీ భవిష్యత్తు పోరాటం కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఇప్పుడు పోరాటానికి ఉపాధ్యాయులు మాత్రమే ముందుకు వచ్చారు. రేపు భవిష్యత్తులో మిగిలినటువంటి ఉద్యోగులు కూడా వస్తారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా 2024 అక్టోబర్ నుంచి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. 2022లో పెట్టుకున్న సరెండర్ లీవ్లు ఇప్పటికీ ఇవ్వలేదు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టించుకున్నారు. ఒక పక్కన డబ్బులు లేవని చెప్తా ఉన్నారు, కానీ ఈ రోజున ప్రజల ఆస్తిని కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకి, రియల్ ఎస్టేట్లకి ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఉద్యోగ ఉపాధ్యాయులకి ఇచ్చే అంశాలకు మాత్రం ఈ ప్రభుత్వాలకి చేతులు రావట్లేదు. ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఏ పోరాటానికి ఏదంటే పోరాటానికి ఏ ప్రభుత్వం అయినా తల దిగవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమస్యలైనా పరిష్కరించాలా లేదా ఇంటికి వెళ్ళటానికైనా సంసిద్ధమై ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాను.
Thank you అండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి No1 News. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.